Hello, this is Indian Pilgrim Tours. ఈరోజు మనం వింతైన వినాయకుడి కథ తెలుసుకుందాం. వినాయకుడు ఉన్న ఆలయం గురించి తెలుసుకుందాము. సహజంగా వినాయకుడికి ఏనుగు శిరస్సు ఉంటుంది. మనం ఏనుగు శిరస్సు లేని వినాయకుని రూపాన్ని ఊహించను కూడా లేము. వినాయకునికి పార్వతీ పరమేశ్వరులు ఇచ్చిన వరం ప్రథమ పూజ్యం, అంటే అందరికన్నా ముందుగా పూజించబడటం. గణేశ పూజ చేయనిదే ఏ పని ప్రారంభించరు. గణేశుని రూపం ఊహకి విరుద్ధంగా, మన ఊహలకి విరుద్ధంగా హిమాలయాల్లో కేదార్నాథ్ సమీపంలో గౌరీకుండ్ వద్ద ముండ్కతియాలో తలలేని మొండెంతో కనిపిస్తాడు గణేశుడు. జనానికి దూరంగా ఉండడంతో మరియు ఊహ మన ఊహకు తగ్గట్టుగా ఉండకపోవడంతో ఈ ఆలయం గురించి చాలామందికి తెలియదు. వినాయక చవితి రోజున హిందువులందరూ గణేశుని పూజిస్తారు. నూట ఎనిమిది పేర్లు కల వినాయకునికి సిద్ధి బుద్ధి భార్యలు. వినాయకుని భార్యలు పిల్లలు అందరూ కూడా మన కష్టాలను తొలగించి సంతోషం ఇచ్చేవారే. పురాణ కథనం ప్రకారం చూసుకున్నట్టయితే శివుడు గజాసురుణ్ణి చంపి కైలాసం వచ్చినప్పుడు స్నానానికి ముందు పార్వతి నలుగుపిండితో పిల్లాడి బొమ్మ చేసి ప్రాణం పోసి రక్షకుడుగా పెట్టింది. పార్వతిని కలవడానికి వచ్చిన శివుడు ఆ శివుణ్ణి ఆ బాలుడు లోపలికి వెళ్ళనివ్వలేదు. శివుడు కోపగించి త్రిశూలంతో బాలుని తల నరికివేయడంతో పార్వతి దుఃఖంతో బాలుని బ్రతికించమని శివుణ్ణి బలవంతం చేసింది. శివుడు ఖండించిన తల ఉత్తరాఖండ్ పితోరాఘర్ జిల్లా భువనేశ్వర్ గ్రామంలో పాతాళ భువనేశ్వర్ గుహాలయంలో బ్రహ్మకమలం పోలిన రాతి క్రింద ఉందని అంటారు. శివుడు పూర్వం గజాసురుడనే రాక్షసుణ్ణి చంపినప్పుడు అతని తల లోకంలో పూజింపబడుతుందని వరం ఇవ్వడం వలన ఆ గజాసురుని తల పార్వతిచే తయారు చేయబడ్డ బాలుని మొండానికి కలిపి బ్రతికించాడు. పార్వతి కుమారుణ్ణి పొందడంతో గణేశుడు పుట్టడం అలాగే లోకానికి తెలిసింది. గౌరీకుండ్ వద్దే గణేశునికి ఏనుగు శిరస్సు వచ్చింది. శివుడు తన భార్య అయిన పార్వతిని కలవకుండా తనను నిరోధించిన గణేశునిపై కోపంతో ఈ ప్రదేశంలో బాలకుని యొక్క శిరచ్ఛేదనం చేశాడు. తలలేని గణేశుని గణేశుని విగ్రహం ముండ్కతియా అని అంటారు. అనగా తల నరికిన విగ్రహం అని అర్థం. ఈ తల నరికిన విగ్రహం ఈ ప్రదేశంలో పూజింపబడుతూ ఉంది. ముండ్కతియా ఆలయం సందర్శకులకు మంత్రముగ్ధులను చేయు కేదార్నాథ్ లోయ ఒడిలో సోనప్రయాగకు సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ ప్రదేశమును దేవభూమి అని కూడా పిలిచెదరు. ప్రపంచంలో తలలేని విఘ్నేశ్వరుని పూజించు ఆలయం ఇది ఒక్కటే. ప్రత్యేక ప్రాముఖ్యతమున్న ఈ క్షేత్రము పూర్తిగా ప్రభుత్వము మరియు యాత్రికులచే నిర్లక్ష్యమునకు నిర్లక్ష్యమునకు గురి కాబడినది. ఇతర ప్రదేశాల నుండి ఈ ప్రాంతాన్ని సందర్శించు వారికి ఈ ఆలయము ముఖ్యమైన గణేష్ దేవాలయములలో అతి ముఖ్యమైనదని తెలియదు. కానీ విఘ్నేశ్వరుని ఆవిర్భావంతో నేరుగా సంబంధం ఉన్న ఏకైక ఏకైక దేవాలయం ఇది ఒకటే. అధికారులు ఆలయ అభివృద్ధికి తగినంత ప్రచారం కల్పించలేదు. త్రయుగి నారాయణ దేవాలయంలో పూజారి ఇది ప్రపంచంలోని గణేష్ జీవితంతో ముడిపడి ఉన్న ఏకైక ఆలయం అని వ్యక్తం చేశారు. మన దేశంలోని అన్ని ప్రాంతాల్లో గణేష్ చతుర్థిని అత్యంత భక్తితో జరుపుకుంటారు. కానీ ఈ దేవాలయం తక్కువ ప్రచారం మరియు అసలు ప్రచారం లేని కారణంగా భక్తుల దృష్టిని ఆకర్షించడంలో విఫలమైంది. రెండు వేల పదమూడు సంవత్సరంలో వరదల కారణంగా కేదార్ లోయ కేదార్నాథ్ లోయ నాశనం చేయబడింది మరియు తర్వాత సోని ప్రయాగ్ నుండి అనేక కొండచర్యలు విరిగిపడి ఇప్పుడు ఈ ప్రదేశం చేరడానికి చాలా ప్రమాదంగా ఉంది. ఈ ప్రకృతి వైపరీత్యం జరగకముందు ప్రతి సంవత్సరం సుమారు పదివేల మంది సందర్శకులు ఈ ఆలయం దర్శించేవారని, ప్రస్తుతం అప్పుడప్పుడు మాత్రమే దర్శించుకుంటున్నారని, ఈ ప్రదేశం యాత్రాస్థలముగా అభివృద్ధి చేయుటకు రోడ్డు తదితర సౌకర్యములు కల్పించవలసి ఉన్నది. చోటాధార్ చార్ధామ్ యాత్రనందు కేదార్నాథ్ దర్శించు యాత్రికులు గౌరీకుండ్ మరియు ముండ్కతియా నందు గణేష్ ఆలయంను దర్శించి తరించండి. కైలాస శిఖరము మహాశివుడు మరియు పార్వతీదేవి నివాసమని, మానస సరోవర మానస సరోవరమునందు ప్రతిరోజు దేవతలు ప్రాతకాలమునే స్నానము ఆచరించి మహాశివుని కొలిచెదరని విషయము నిర్వివా నిర్వివాదాంశము. మహాశివుడు గౌరీదేవి రూపంలో పార్వతీదేవిని త్రయుగి నారాయణ ఆలయమునందు మహావిష్ణువు తదితరుల దేవతల సమక్షంలో వివాహము చేసుకొనినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. దీనిని బట్టి గౌరీకుండ్ వద్ద గౌరీదేవిని కలియుటకు వచ్చిన శివుని ఆటంకపరిచిన పార్వ పార్వతీపుత్రుణ్ణి శివుడు శిరస్సు ఖండించినట్లు కథనము వాస్తవము. కావున గౌరీకుండ్ వద్ద ఉన్న గౌరీకుండ్ వద్దనున్న ముండ్కతియా ఆలయమునందు తలలేని గణేశుని విగ్రహమునకు ఎంతో ప్రాముఖ్యం ఉన్నది అనున్నది సుస్పష్టము. కావున భక్తులు, ప్రభుత్వము శ్రద్ధతో ఈ ఆలయ అభివృద్ధికి తమ వంతు సహకారం అందించదని ఆశించవచ్చును. మీ ఇతర వివరములకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో మిగిలిన వివరాలన్నీ కూడా డీటెయిల్డ్గా ఇవ్వబడ్డాయి.